రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులు, మొన్నటి వరకు సరైనటువంటి వర్షాలు లేక సాగునీటికి ఇబ్బంది ఉన్నటువంటి రైతులు ఇప్పటి వరకు నాట్లు వేసుకునే వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరి నార్మల్లు దాదాపుగా 40 రోజుల పైబడినటువంటి పరిస్థితి. మరి ఆలస్యంగా నాట్లు వేసేటటువంటి రైతులు కొన్ని సూచనలు తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు 40 రోజుల పైబడినటువంటి నారు వేసేటటువంటి రైతులు నారుని నారు పీకిన తర్వాత పైన చివర్లను తుంచుకొని నాట్లు వేసుకున్నట్లయితే చక్కగా పిలకలు పోసుకోవడంతో పాటుగా ఈ నారు కొనల పైన ఈ మొగి పురుగులకు సంబంధించినటువంటి లార్వా ఏమైనా ఉంటే దాన్ని నార్మల్లోనే దాన్ని తొలగించుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా నాట్లు వేసేటప్పుడు ఖచ్చితంగా ప్రతి కుదురుకి 5 నుంచి 6 కర్రలు ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ప్రతి చదరపు మీటర్కి 50 నుంచి 60 కుదుర్లు వచ్చే విధంగా నాట్లు వేయించుకోవాలి. అదేవిధంగా మనం ఎరువుల యాజమాన్యానికి వస్తే ఎరువుల యాజమాన్యాన్ని సూచించినటువంటి నత్రజని సిఫార్సుకి ఒక 25% అదనంగా వేసుకొని 3 దఫాలుగా నాటు వేసుకునే రోజు మొదటి దఫా ఎరువులు, అదేవిధంగా 10 నుంచి 15 రోజుల వ్యవధిలో రెండవ దఫా ఎరువులు, మరలా 15 రోజులకి మూడవ దఫా ఎరువులు, అంటే దాదాపుగా 30 రోజుల వ్యవధిలోనే 3 దఫా ఎరువులని ఇచ్చినట్లయితే రైతులకి చక్కటి దిగుబడి రావడంతో పాటుగా పంట నష్టాన్ని తగ్గించుకున్న వాళ్ళు అవుతారు, రైతులకి చక్కటి లాభాలు వస్తాయని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ మా ఈ యొక్క సూచనలను సలహాలను పాటించి అధిక దిగుబడులు సాధించిన వాళ్ళు అవుతారని, మా వీడియో కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలు వచ్చే విధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ జై కిసాన్.